హాయ్ అండి, ఈరోజు బీరకాయ శనగపప్పు కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేయించాలి. ఉల్లిపాయలు నేను బాగా బ్రౌన్ కలర్లో వేయించుకున్నాను. ఇలా అయితే త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు బీరకాయ ముక్కలు ఇందులోకి యాడ్ చేస్తున్నాను. శనగపప్పు ముందే నానబెట్టుకుని పెట్టుకున్నాను రాత్ర. బీరకాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న శనగపప్పు వేస్తున్నాను. పచ్చి శనగపప్పు నానబెట్టుకొని వేస్తున్నాను. శనగపప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మళ్ళీ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరికి తెలియకపోతే. నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ క్లిక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పుడు మీడియం సైజు టమాటా ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. టమాటా టమాటా కూడా కొంచెం మగ్గిపోవాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ముప్పావు గ్లాస్ వాటర్ అయితే ఇందులో వేసాను. అలాంటి చిన్న ఛానల్స్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు కొద్దిగా పుదీనా కొత్తిమీర వేస్తున్నాను. కర్రీ బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి.